పలమనేరులో ఇంజనీర్ విద్యార్థిని మృతి. జ్వరం రావడంతో ప్రైవేట్ క్లినిక్కు తీసుకెళ్లిన తల్లిదండ్రులు ఇంజెక్షన్ ఇచ్చి ఇంటికి పంపిన కాసేపటికే ఫిట్స్తో పడిపోయిన విద్యార్థిని బ్రెయిన్ డెడ్తో చనిపోయిందని నిర్ధారించిన వైద్యులు. ఏపీలో వైద్యాన్ని గాలికొదిలేసి చోద్యం చూస్తున్న కూటమి ప్రభుత్వం అని ఆరోపణలు చేస్తున్న ప్రతిపక్ష నాయకులు.
గట్టిగానా?
జ్వరం వచ్చింది ఒక రోజు. జ్వరం ఫీవర్ వచ్చింది, చూపించుకున్నాము, బాగా నయమైంది. మరుసటి రోజు అదే సాయంత్రం వచ్చింది. తర్వాత సాయంత్రం వస్తే ఆయన మామూలుగా ఉండే ఆయన లేదు, వేరే ఆయన వేసినారు. ఆయన ఎవరు నాకు తెలియదు. అప్పుడు రియాక్షన్ అయిపోయి ఇట్లా అయిపోయింది.
రెగ్యులర్ గా ఈవినింగ్ వస్తారా మీరు?
3-4 రోజులు వచ్చినాము, అంతకుముందు రాలేదు.